జై శ్రీమన్నారాయణ. విశ్వక్సేన గోశాల వనపర్తి. నా పేరు సౌమిత్రి రామాచార్యులు, ఈ గోశాల వ్యవస్థాపకులం. ఇప్పుడు ఈ వీడియో ఎందుకు చేస్తున్నాను అంటే, ఇప్పుడు సంక్రాంతి వస్తుంది. భోగి, సంక్రాంతి, కనుమ ఈ 3 రోజులు అందరూ కూడా ఇంటి ముందు తప్పకుండా కల్లాపు చల్లుకుంటారు. అంటే మన తెలంగాణ దిక్కేమో చాన్పి చల్లుతారంటారు. అది గోమయంతోనే చల్లుకోవాలి. అంటే గోమయం అంటే లక్ష్మీదేవి, అందరికీ తెలుసు. తర్వాత ఇప్పుడు ఈ రోజులలో మన గోమయ కలర్ అని చెప్పేసి వస్తున్నది, మేమే ఆశ్చర్యపోతున్నాం. అది చల్లుకుంటున్నారు. అది నిజంగా చెప్పాలి అంటే అది దరిద్రమే. ఎందుకంటే కలర్ ఎప్పుడు కూడా మనకు ఆరోగ్యాన్ని ఇవ్వదు. అది ఇప్పుడు ఈ గోమయంతో చల్లుకుంటే ఆరోగ్యానికి ఆరోగ్యము, ఇంటికి వెళ్ళే లోపలికి వచ్చే క్రిములు కూడా రావు. ఎన్నో ఇప్పుడు వస్తున్న వైరస్లు కానీ ఏవి ఇంట్లోకి రావు. నిజంగా ఇది 100% నిజం ఇది. కాబట్టి ఈ గోమయంతోనే చల్లుకోండి. ఎప్పుడు చల్లుకున్నా ఎట్టి పరిస్థితుల్లో కలర్ మాత్రం వాడకండి. దానివల్ల ఉపయోగం లేకపోగా మీ వచ్చే దరిద్రం కూడా వస్తుంది. లక్ష్మీదేవి అయితే అసలే ఆ ఇంటికి కూడా అసలే రాదు, అది మాత్రం నో డౌటు. కాబట్టి గోమయాన్ని చల్లుకోండి. గోమయం ముందర ఇక్కడికి వస్తే ఇది మేము ఇస్తాం. తప్పనిసరిగా తీసుకొని ఇంటి ముందర మంచి హాయిగా చల్లుకొని ఆనందాన్ని ఆరోగ్యాన్ని పొందండి. జై శ్రీమన్నారాయణ.